నమస్తే మిత్రులారా, ఈ రోజుల్లో మనందరికీ ఒకే సమస్య తెలుసా? అలసట, శక్తి లేకపోవడం, మనసు భారంగా ఉండటం. మనకి తినడానికి తిండి ఉంది, నిద్ర ఉంది, సౌకర్యాలన్నీ ఉన్నాయి. అయినా కూడా ఉదయం లేవగానే ఎందుకింత బరువు మనసులో? నిజమైన బలం అంటే ఏమిటి? కండరాలు పెంచుకోవడమా, లేక చాలా డబ్బును సంపాదించుకుని కూడబెట్టుకోవడమా, లేదా అధికారమా? ఈ ప్రశ్నలకు సమాధానం ఒక బిచ్చగాడు, ఒక రాజు, ఒక ఏనుగు చెప్పిన కథలో ఉంది. చివరి వరకు చూడండి, మీ ఆలోచనల విధానం తప్పకుండా మారుతుంది. పురాతన రాజ్యం. రాజు ఏనుగుపై రోడ్డు పక్కన ప్రశాంతంగా కూర్చున్న బిచ్చగాడు. ఒకప్పుడు ఒక శక్తివంతమైన రాజు తన రాజ్యాన్ని చూడటానికి బయలుదేరాడు. అతను ఎక్కిన ఏనుగు కూడా గర్వంతో నడుస్తోంది. అదే దారి పక్కన చిరిగిన బట్టల్లో చిన్న గిన్నె పట్టుకుని చాలా ప్రశాంతంగా కూర్చున్నాడు ఒక బిచ్చగాడు. అహంకారంతో ఆ ఏనుగు అతన్ని లెక్క చేయలేదు. తొండంతో అతని గిన్నెను తన్నింది. అన్నం నేలపై చిందిపోయింది. అంతే, ఆ బిచ్చగాడు లేచి నిలబడ్డాడు. ఆగు అని ఏనుగు తోకను ఒక్కసారిగా పట్టుకున్నాడు. ఏనుగు కదలకపోవడం రాజు ఆశ్చర్యకరమైన సంగతిగా చూశాడు. మిత్రులారా, పర్వతం లాంటి ఏనుగు ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేకపోయింది. రాజు దిగ్భ్రాంతికి చెందాడు. ఇంత బలం నీకు ఎలా వచ్చింది అని నమస్కరించి బిచ్చగాడిని రాజభవనానికి తీసుకెళ్లాడు. రాజభవనం, మంచి దుస్తులు, భోజనం, కానీ ఆందోళన. రోడ్డు పక్కన జీవితం నుంచి రాజభవన భోగాలకు వచ్చాడు ఆ బిచ్చగాడు. మంచి ఆహారం, మెత్తని పరుపు, కానీ ఒక షరతు. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి రాజదేవాలయంలో పూజ చేయాలి. చిన్న తప్పు జరిగినా రాజుగారి కోపంకి గురవుతారు. రోజులు గడుస్తున్నాయి. బయట అన్నీ బాగున్నాయి, కానీ లోపల ప్రశాంతత మాయమైపోయింది. మరో రోజు గర్వంగా మాట్లాడుతున్న రాజు వచ్చాడు. ఒకరోజు మరో రాజు అతిథిగా వచ్చాడు. మన రాజు గర్వంగా అన్నాడు, మా దగ్గర బిచ్చగాళ్లే ఏనుగులను ఆపగలరు. అతిథి నవ్వి, చేసి చూపండి అన్నాడు. మళ్ళీ అదే ఏనుగు, మళ్ళీ అదే బిచ్చగాడు. కానీ ఈసారి బిచ్చగాడి చేతులు వణుకుతున్నాయి, మనసులో భయం. ఏనుగు ముందుకు నడిచింది. బిచ్చగాడు కింద పడ్డాడు. సభ అంతా నిశ్శబ్దం. జీవిత సత్యం. రాజు మరియు బిచ్చగాడు ఒంటరిగా. రాజు: అప్పుడు నువ్వు ఏనుగును ఆపావు, ఇప్పుడు ఎందుకు ఓడిపోయావు? బెగ్గర్ హెవీ calm వాయిస్: మహారాజా, అప్పుడు నాకు ఏమీ లేదు, కోల్పోయేదానికి ఏమీ లేదు, భయము లేదు, Tension లేదు. నా మనసు ప్రశాంతంగా ఉంది. అదే నా బలం. కానీ ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న చోట భయం కూడా వచ్చింది, Tension కూడా వచ్చింది. చెదపురుగు కలపను లోప నుంచి తినేటట్టుగా Tension నా బలాన్ని తినేస్తోంది. మిత్రులారా, ఇది ఆ బిచ్చగాడి కథ కాదు, ఇది మన కథ. డబ్బు చింత, ఉద్యోగం చింత, భవిష్యత్తు చింత, ఈ Tension మన ఆరోగ్యాన్ని, మన బలాన్ని నిశ్శబ్దంగా చంపేస్తోంది. గుర్తుంచుకోండి, కష్టపడండి, కానీ అతిగా ఆలోచించకండి. నిజమైన బలం కండరాల్లో కాదు, ప్రశాంతమైన మనసులో ఉంది. ఈ కథ మీ మనసును తాకితే LIKE చేయండి, మీ ఫ్రెండ్స్కి SHARE చేయండి. ఇలాంటి కథల కోసం ఛానల్ని SUBSCRIBE చేయండి. Tension వదిలేయండి, ప్రశాంతంగా జీవించండి. ధన్యవాదాలు.